జిల్లాలోని జర్నలిస్టుల సంక్షేమానికి అన్ని విధాలుగా కృషి చేస్తామని ఐజేయు జిల్లా అధ్యక్షులు చీటి శ్రీనివాస్ హామీ ఇచ్చారు. మంగళవారం రాయికల్ పట్టణంలోని మార్కండేయ పద్మశాలి సంఘం భవనంలో జేఏసీ ఆధ్వర్యంలో ఐజేయు నూతన జిల్లా కార్యవర్గానికి ఘన సన్మాన కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా చీటి శ్రీనివాస్ మాట్లాడుతూ జర్నలిస్టులకు 2 పడక గదుల ఇళ్ల నిర్మాణం, ఆరోగ్య కార్డులు, బీమా వంటివి అందించేందుకు కృషి చేస్తాను. జర్నలిస్టులు ప్రజల సమస్యలను ప్రభుత్వానికి తెలియజేసే వారధిలా పనిచేస్తున్నారు. కానీ వారి సమస్యలు మాత్రం ఇంకా పరిష్కారం కావటం లేదు. వాటిని అధికారులకు, ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లి పరిష్కారానికి కృషి చేస్తానని అన్నారు. రాయికల్కి చెందిన జర్నలిస్టులు ఐక్యతతో ఉన్నందుకు అభినందించిన ఆయన ఇతర ప్రాంతాల్లో కూడా ఇది ఆదర్శంగా నిలవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి బెజ్జంకి సంపూర్ణచారు, ఉపాధ్యక్షులు గడ్డల హరికృష్ణ, అల్లె రాము, సంయుక్త కార్యదర్శి గుర్రం చంద్రశేఖర్, కోశాధికారి సిరిసిల్ల వేణుగోపాల్, జిల్లా కార్యవర్గ సభ్యులు నాగిరెడ్డి రఘుపతి, ఇందూరి నరేష్, బూరం లక్ష్మణ్, పెరంబూదురు శ్రీకాంత్, రాయికల్ ప్రెస్ జేఏసీ అధ్యక్షులు వాసరి రవి, ప్రధాన కార్యదర్శి కడుకుంట్ల జగదీశ్వర్, ఉపాధ్యక్షులు చింతకుంట సాయికుమార్, సంయుక్త కార్యదర్శి గంగాధరి సురేష్, సాంస్కృతిక కార్యదర్శి డాక్టర్ ఏఎం రాజురెడ్డి, సీనియర్ పాత్రికేయులు సింగడి శంకర్, ముజాఫర్, బొంగోని శ్రీనివాస్, ఏనుగంటి రవి, సింగరి శ్యాంసుందర్, వాసం లింబాద్రి, జేఏసీ ప్రెస్ క్లబ్ సభ్యులు కల్లెం శ్రీనివాస్, అనుపురం లింబాద్రి గౌడ్, ఇమ్మడి విజయ్, దుగ్గిల రామ్ పతిరావు, బొమ్మకంటి అనిల్, మాలోత్ వెంకటేష్, కొండ కళ్యాణ్, గంట్యాల ప్రవీణ్, ఎద్దండి జితేందర్ రెడ్డి, కోమటిరెడ్డి కృష్ణారెడ్డి, యాచమనేని కిరణ్ రావు, ఉరుమడ్ల సంజీవ్, భీమరాజ్, శంకర్, నరేష్, లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.
అన్నీ మీదేసుకొని పనిచేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసేటువంటి మనస్తత్వం, మళ్ళీ ఎదుటి వ్యక్తిని కూడా మనసు నొప్పియకుండా ఖచ్చితంగా ఈ కార్యక్రమం చేద్దామంటే కూడా వెన్నుదన్నుగా నిలిచే వ్యక్తి కాబట్టి నిజంగా ఈ సందర్భంగా అన్న కూడా కృతజ్ఞతలు తెలుపుతూ, సీనియర్ మిత్రులు ఇక్కడ అటువంటి సింగిడి శంకర్ అన్న, ముఖ్యంగా ఈ సింగిడి శంకర్ అన్న ఏళ్ళ నుంచి వెళ్ళి దాదాపు తన అనుభవం లోపల మనం చాలా చిన్నవాళ్ళం. తర్వాత ముజాఫర్ భాయ్, వీళ్ళందరూ కూడా మా రాయికల్ మండలానికి జర్నలిస్టు ఒక సంఘానికి రెండు కళ్ళ వంటి వాళ్ళు. ఇంకా మిత్రులు ఉన్నారు కానీ వారు కూడా ఏంటంటే సమయానికి రాలేరు. వారికి కూడా మన ఈ కార్యక్రమం సందర్భంగా వారిని కూడా గుర్తు చేసుకుంటున్నాం. కానీ ఏ కార్యక్రమం చేద్దామన్నా కానీ అన్న అంటే మీ దృష్టికి తీసుకురావడానికి కారణం ఏంటంటే వీళ్ళిద్దరూ సరే పెద్ద చిన్న అనే తారతమ్యం లేకుండా అందరం కలిసి కట్టుకుంటే, ఎందుకంటే మేము బాధలు అనుభవించినాం అంటే ఇండివిజువల్ అంటే మన దాంట్లో దాదాపు ఉంటుంది. ఎందుకంటే ఒక వ్యక్తి ఎదుగుతుందంటే ఆ వ్యక్తిని కింది గుంజాలనేటువంటి తత్వం అందరికంటే ఎక్కువ మన ఫీల్డ్ లోపల ఉంటుంది. కానీ ఈ రాయికల్ లోపల మాత్రం వీళ్ళందరూ కూడా తన అనుభవం అంతా చెప్పి ఈరోజు ఒక రాయికల్ జేఏసీ కమిటీ ఏర్పడడానికి కూడా వీళ్ళందరూ మాకు వెన్నుదన్నుగా నిలిచి ఈ 2 సంవత్సరాల నుంచి కూడా దిగ్విజయంగా కార్యక్రమాలు చేపడుతున్నాం. కానీ మీరు ఈ రెండోసారి కూడా ఘన విజయం సాధించి జగిత్యాలను జర్నలిస్టుల సమస్యల పట్ల అటు ఎమ్మెల్యే, మంత్రులు, రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్తూ ఒక గొప్ప ఒరవడిని సృష్టిస్తున్నారు మీరు. అదేవిధంగా ఇప్పుడు వచ్చినటువంటి నూతన కార్యవర్గం కూడా ఇంకింత బలోపేతంతో మన జిల్లాలోని జర్నలిస్టులు అందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా అన్ని సంఘాలకు అతీతంగా ఖచ్చితంగా ఏ సమస్యలు ఉన్నా కానీ, ఎటువంటి ప్రభుత్వ పథకాల రాయితీలు ఉన్నా కానీ, లబ్ధి ఉన్నా కానీ అందరికి కూడా అన్ని జర్నలిజం సంఘాలందరికీ కూడా అతీతంగా మీరు పనిచేసి మాకు వెన్నుదన్నుగా నిలవాలని ఆశిస్తున్నాను. ఇంకా చాలా మాట్లాడేది ఉంది కాబట్టి అతిథులు చాలామంది ఉన్నారు కాబట్టి వారు మాట్లాడిన తర్వాత మాట్లాడడం జరుగుతుంది. అయితే ఇంకోటి అన్న, మన రాయికల్ మండలం లోపల దాదాపు గతంలో కొంతమందికి అంటే ఇల్లు ఇవ్వడం జరిగింది, కానీ అవి ఇప్పటికి కూడా అసలు ఇచ్చిన అనే పేరు లేకుండా పోయిందన్న. అంటే మీ దృష్టికి తీసుకొచ్చేది ఏంటంటే ఖచ్చితంగా ప్రభుత్వ పరంగా వచ్చేటువంటి రాయితీల లోపల అది ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, లేకపోతే మనకు జిల్లా లెవెల్ కానీ మండల లెవెల్ కానీ ఇచ్చేటువంటి ఇళ్ళలో కానీ, తర్వాత ఇన్సూరెన్స్ పథకాలు కానీ, ఇంకేదైనా ప్రభుత్వ పథకాల పరంగా రాయితీ వచ్చేది ఉంటే ఖచ్చితంగా మా రాయికల్ మండలానికి ఫస్ట్ ప్రియారిటీ ఇచ్చి మా యొక్క జర్నలిస్టులు అందరూ కూడా వెన్నుదన్నుగా నిలవాలని ఆశిస్తున్నానన్న. ఇంకోటి ఏంటంటే మీ యొక్క ఆధ్వర్యం లోపల ఎటువంటి కార్యక్రమాలు చేసినా కానీ మీరు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇస్తే మా దగ్గరికి వెళ్ళి ఖచ్చితంగా ఒక 10 మంది అన్న, మినిమం 10 మంది అన్న కానీ మీ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ఖచ్చితంగా వస్తామన్నా. కాకపోతే మీరు ముందస్తే మాకు ఇన్ఫర్మేషన్ పాస్ చేయాలని ఈ సభాముఖంగా కోరుతూ కార్యక్రమం కొనసాగించాలని కోరుతున్నాను.
ఇంకొన్ని మండలాలు తిరగలేకపోతున్నా. ఈరోజు మళ్ళీ రాయికల్ వచ్చిన ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తున్నా. ఇంకొక 4 రోజులలో అన్ని మండలాలు తిరిగి వచ్చి అందరికీ ధన్యవాదాలు చెప్పి త్వరలోనే ఒక పరిచయ వేదిక కార్యక్రమం ఏర్పాటు చేసుకొని ఒక ఆత్మీయ సమ్మేళనం మనందరినీ కలుసుకొని మళ్ళీ ఆ వేదిక ద్వారా అందరికీ ధన్యవాదాలు, శుభాకాంక్షలు చెప్పాలని ప్లాన్ చేస్తున్నాం. వితిన్ 15 డేస్ లోపల ఆ కార్యక్రమం ఏర్పాటు చేసుకుందాం అనుకుంటున్నాం. మిత్రులారా, ఏ విషయమైనా మీకు ఏ సమస్య వచ్చినా మా శ్రీనివాస్ ఉన్నాడు అక్కడ, మా కోసం కొట్లాడతాడు, ఆ సమస్య పరిష్కారం అవుతుందనే ఒక ఆశాభావంతో ముందుకు సాగండి. మనం ఏదో అవుతుందా పోతుందా, ఈ విషయం అక్కడ దాకా పోతుందా, అయితే వాడిని పరిష్కరిస్తాడా స్పందిస్తాడా అంటే ప్రయత్నం చేస్తే కానిదంటూ ఉండదు. కానీ ప్రయత్న లోపం అనేది మాత్రం ఉండొద్దు. మొన్న వీళ్ళు మన మిత్రులు వచ్చినప్పుడు ఎమ్మెల్యే గారు మాట్లాడిన దాన్ని బట్టి కొంతమంది ఇక రావు ఇళ్ల స్థలాలు మనకు అని చెప్పేసి నొచ్చుకున్నట్టు తెలిసింది. ఇళ్ల స్థలాలు సాధించే పనిలో నిమగ్నం అవుదాం, దాన్ని సాధించడమే నా ధ్యేయంగా పెట్టుకున్నా, అవసరమైతే మళ్ళీ రోడ్డు ఎక్కుదాం. జగిత్యాల నుంచి హైదరాబాద్ వరకు ఎంత దూరమైనా, ఇంకా హైదరాబాద్ కాదు, ఇంకా హైదరాబాద్ దాటి పోవడానికైనా మనం సిద్ధపడదాం. మన బలం ముందు మన బలాన్ని చూస్తే వాస్తవంగా మొన్న మేము జగిత్యాల ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో కూర్చున్న కార్యక్రమంలోనే రోజుకు 4 కుల సంఘాలు వచ్చి మద్దతు ఇచ్చినాయి. మన దగ్గర చేతిలో రూపాయి లేదు, ఒకవేళ హైదరాబాద్ పోదాం, మంత్రులను కలుద్దాం, ముఖ్యమంత్రిని కలుద్దామంటే మరి ఎట్లా, ఈ దారి ఖర్చులు ఎట్లా అని చెప్పేసి మిత్రుడు మన ఉపాధ్యక్షుడు గడ్డల హరికృష్ణ ఒక ప్లాన్ చేసిండు. అన్న మరి మనం రేపు ఏదైనా కనుకైనా డబ్బులు కావాలి, సరే మనం పోరాటం చేస్తాం, మన గొంతు దించుకొని కొట్లాడతాం, మాట్లాడతాం కావచ్చు, కానీ మరి ఖర్చులన్నీ ఎట్లా అని చెప్పేసి అని ఒకసారి డిస్కస్ చేసి ఒక ఉద్యమ నిధి అని చెప్పి ఒక ప్లాస్టిక్ డబ్బా తయారు చేసి ఆడ పెడితే 1,00,000 రూపాయల చిల్లర ఉద్యమ నిధి వచ్చిందన్న. అంటే వాళ్ళు నిజంగా కుల సంఘాలు వచ్చి మద్దతు ఇవ్వడం కంటే మేమున్నాం, మీకు దారి ఖర్చులు మేము ఇస్తామని చెప్పేసి 1,00,000 రూపాయలకు పైగా మనకు దారి ఖర్చుల కోసం ఇచ్చిన అవి అట్లనే నిల్వ ఉన్నాయి. వాటిని ఒక రూపాయి కూడా మేము ఇతరత్ర ఖర్చులకు పెట్టకుండా దాన్ని ఉద్యమ నిధిగానే పెట్టాం. అంటే మనం మన పట్ల సమాజంలో కూడా ఒక మంచి భావం ఉన్నది. నిజంగా ఎవరెవరికో చేస్తున్నారు, ఎవరెవరికో సమస్యలు పరిష్కరిస్తున్నారు, వీరి విలేకరులకు ఎందుకు సమస్యలు పరిష్కరించవద్దు అని చెప్పేసి చాలా సంఘాలు వచ్చి మనకు సంపూర్ణ మద్దతు ఇచ్చినాయి. మీ వెంట మేము ఉంటాం, మీరు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తామని చెప్పేసి మనకు మాట కూడా ఇచ్చినాయి. మన దౌర్భాగ్యమైన పరిస్థితి మనది. మనం ఎక్కడో చెట్టు కింద గూడు లేక నీడలేక పిల్లలతోటి సావాసం చేస్తుంటే వాని కష్టం మన కష్టం అనుకొని ఫోటోలు తీస్తాం, వీడియోలు తీస్తాం, ప్రపంచాన్ని చాటి చెప్తాం. పాపం వీళ్ళు ఏం పాపం చేసిండ్రు, వీళ్ళకి ఇందుకు ఏం పరిస్థితి, వీరికి నిల్దామంటే నీడలేదు, అసలు వీరికి గూడు కల్పించేందుకు ప్రభుత్వాలు ఎందుకు సుముఖత వ్యక్తం చేస్తలేవు అని చెప్పేసి మనం క్వశ్చన్ చేసి వాని ఒక ఇంటి వాడిని చేస్తాం తప్పితే మనం అందరి కోసం తాపత్రయపడే మనకు ఇల్లు లేదు, మనం అద్దె ఇళ్లలో నివాసం ఉంటూ అనేక ఇబ్బందులు పడుతున్నాం. మన కనీస హక్కు అది. ఇందిరమ్మ రాజ్యం మాది, ఇల్లు లేని నిరుపేదలందరికీ ఇందిరమ్మ ఇల్లు లేదు. ఇదే విషయాన్ని మనం ప్రభుత్వం దాకా తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తాం. మన యూనియన్ పక్షాన కొట్లాడదాం. మీ అందరి సంపూర్ణ సహాయ సహకారాలు ఉంటాయని చెప్పేసి నేను విశ్వసిస్తూ, మీరు నా మీద నమ్మకం ఉంచి ఇంత ప్రేమను చాటి నిజంగా నేను రెండవసారి ఎన్నికల్లో నిల్చోను, కొత్త వాళ్ళకు అవకాశం ఇద్దామనుకున్న సందర్భంలో మీరే ఉండాలి, మీ వెంట మేము ఉంటాం అంటూ నన్ను ముందుకు నడిపి నన్ను ప్రోత్సహించిన రాయికల్ మిత్రులందరికీ మరొక్కసారి పేరు పేరున నమస్సుమాంజలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మిత్రులారా, చిన్న పెద్ద అనే తేడా లేకుండా మనమంతా పాత్రికేయులం. పెద్ద పత్రిక, చిన్న పత్రిక, ఆయన బాగా అనుభవం ఉన్నది, నాకు అనుభవం లేదు కాదు, కానీ అనుభవం లేని వారు అనుభవం ఉన్న వాళ్ళ గురించి దగ్గర నుంచి చూసి వాళ్ళ అనుభవాన్ని నేర్చుకోవాలి. మేము కూడా అనుభవజ్ఞులం కావాలనే దిశగా ప్రయత్నం చేయాలి. పెద్దవాళ్ళు కూడా, ఈ అనుభవజ్ఞులు అనే వాళ్ళు కూడా అనుభవం లేని వారికి వారికి ఉన్న అనుభవాలను వాళ్ళకు వివరించి వారిని వెంటేసుకొని తిరగాలి, వాళ్ళను సన్మార్గంలో నడిపే ప్రయత్నం చేయాలి. దయచేసి మిత్రులారా, ఒక్కటి మాత్రం మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్న, పాత్రికేయ వృత్తి అనేది గౌరవప్రదమైన వృత్తి, కానీ దమ్మిడి ఆదాయం ఉండదు.
మీరు దీన్నే వృత్తిగా పెట్టుకొని జీవితాన్ని నాశనం చేసుకుందామంటే మాత్రం మనకు వేరే వాడు శత్రువు అవసరం లేదు, మనకు మనమే నాశనం అవుతాం. దీన్ని పార్ట్ టైమ్గా పెట్టుకొని ఇతరత్ర వ్యాపకాలు మనకు ఉంటేనే మన కుటుంబాలు వెళ్ళదీస్తాం, మనకి ఏ ఇబ్బంది ఉండదు. లేదు ఇదే వృత్తిని పొద్దున్న ఉదయం నుంచి లేచింది మొదలు అర్ధరాత్రి వరకు రోడ్ల మీదనే తిరుగుదామంటే మాత్రం మన కుటుంబాలను పణంగా పెట్టిన వారం అవుతాం. దయచేసి అట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే దీన్ని పార్ట్ టైమ్గా వాడుకొని తప్పితే ఫుల్ టైమ్గా వాడుకుంటే మాత్రం మీ జీవితాలు నాశనం అవుతాయి, మిమ్మల్ని మన ఎవరు కాపాడలేరు. ఆ దిశగా మీరు ఒకసారి ఆలోచన చేయండి అని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తూ ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి, వాస్తవంగా నేను చాలా సందర్భాల్లో అన్ని మండలాలకు ఫోన్ చేస్తున్నా, అన్న మీరు ఎప్పుడు టైం ఇస్తారు నేను వస్తా, ఎందుకంటే నేను ఆల్ ఆఫ్ సడన్గా వస్తే ఒకరు ఉంటారు ఒకరు ఉండరు, మీరందరూ ఒక డేట్ అనుకొని ఒక రోజు అనుకొని నాకు చెప్తే నేను వచ్చి మిమ్మల్ని అందరికీ thanks చెప్పిపోతా అన్న, ఒక అరగంట నాకు టైం ఇవ్వమని చెప్పేసి అన్ని మండలాలకు రిక్వెస్ట్ చేస్తున్నా. అట్లానే అన్ని మండలాలకు వెళ్తున్నా. ఈరోజు ఇక్కడికి మమ్మల్ని ప్రేమగా ఆహ్వానించి మా వాళ్ళు అని ఓన్ చేసుకున్నందుకు మిమ్మల్ని అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మీకు నేను రుణపడి ఉంటానని మరొకసారి పేర్కొంటూ, మీరు ఏ సమస్య ఉన్నా మీలో మీరు అయ్యో ఆయన ఆ వర్గం ఈయనది ఈ వర్గం అని అనుకోకుండా, నేను ఏదైతే చెప్తున్నా నేను ఎవరి వర్గం కాదు అందరి వాడిని, మీలో మీకు పడకుండా నన్ను టార్గెట్ చేసే ప్రయత్నం అయితే చేయకూడదు దయచేసి. నేను ఎందుకు చెప్తున్నానంటే కొన్ని మండలాల్లో అదే ఎఫెక్ట్ అవుతుంది కమ్యూనికేషన్ గ్యాప్ తోటి. లేదు సీనన్న శంకరన్న మనిషి, శంకరన్న అంటే నాకు నచ్చదు కాబట్టి శంకరన్న మాటనే సీనన్న వింటాడు కాబట్టి నా మాట వినడు, నేను ఆయన దగ్గరికి పోతే నాకు న్యాయం జరగదనే అపోహ మాత్రం వద్దు ప్లీజ్. నేను అందరి వాడిని, అందరి కోసం ఆలోచించేవాడిని. ఎన్నికల వరకే విభేదాలు, రాజకీయాలు, ఎన్నికలు అయిపోయినాయి. నా ఎజెండా ఒక్కటే, జర్నలిస్టుల సంక్షేమం, హక్కుల కోసం పోరాడడం. మీరు ఎవరైనా రావచ్చు, ఏ సమస్యనైనా నా ముందు ఉంచవచ్చు. మీకు ఒక్కటే రిక్వెస్ట్ చేస్తున్నా, మన మిత్రులకు ఏదైనా ఆపద వస్తే నాకు సమాచారం అందించే ప్రయత్నం చేయండి. దాదాపు 99.9% నాకు విషయం తెలిసిన వెంటనే రావడానికి ప్రయత్నం చేస్తా. ఎందుకు చెప్తున్నానంటే మొన్నటికి మొన్న నాకు చిరకాల మిత్రుడు, ఆప్త మిత్రుడు, ఒకటే పత్రికలో ఏళ్ళుగా పనిచేసిన శంకర్ వాళ్ళ అక్కయ్య చనిపోతే, అక్కయ్య చనిపోయినాక 4 రోజుల వరకు కూడా నాకు ఇన్ఫర్మేషన్ లేదు. కొన్ని సందర్భాల్లో ఎట్లుంటుందంటే శంకర్ అన్న ఏమనుకుంటాడు, నేను ఇంత కష్టపడ్డా, నా తోడబుట్టిన అక్క చచ్చిపోయింది, కనీసం పరామర్శించలేదు అనే ఒక ఫీలింగ్ ఉంటుంది. ఆ ప్లేస్లో నేనున్నా నేను అనుకుంటా. అట్లాంటి గ్యాప్ వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఆ గ్యాప్ పెరిగిపోతుంది మా ఇద్దరి మధ్యలో. సీనన్నకి ఇంత చేసి ఏం లాభం, ఎవరెవరో వచ్చిండ్రు సీనన్న రాలేదు అని చెప్పేసి. నాకు నిన్న రఘుపతి భాయ్ చెప్తే తెలిసింది, అయ్యో రఘుపతి భాయ్ ఎందుకు చెప్పలే మరి ముందంటే, అన్న నేను కూడా మర్చిపోయినా, నేను మన మీటింగ్ వచ్చినప్పుడు చెప్దాం అనుకున్నాను కానీ మర్చిపోయినా అని చెప్తే నిన్న శంకరన్నకు ఫోన్ చేసి అన్న గట్టెట్లయిందంటే అన్ని విషయాలు చెప్పాడు. దయచేసి మిత్రులారా, మన కుటుంబ సభ్యులు మనంతా ఒక కుటుంబం లాగా ఉన్నాం కాబట్టి మన కుటుంబంలో ఎవరికైనా ఆపద వచ్చినా, ఏమైనా జరగరాంది ఏదైనా జరిగినా ఒక సమాచారం ఇస్తే నేను రాలేని పరిస్థితుల్లో కనీసం ఫోన్లోనైనా ఓదార్చే, పరామర్శించే ప్రయత్నం చేస్తా. అట్లాంటి గ్యాప్ రాకుండా చూస్తారని చెప్పేసి చెప్తూ, త్వరలోనే మన జర్నలిస్టులందరికీ ఒక గుర్తింపు కార్డు ఇవ్వాలి, ఒక మంచి కార్డు ఇవ్వాలి. ఏదో అంటే ఏదైనా ప్రోగ్రాంకి పోతే మెడలు వేసుకుంటే ఇట్లా చూడంగానే అక్కడి నుంచి అలాంత దూరం నుంచి చూస్తే కూడా ఓహో ఈయన టీయూడబ్ల్యూజే సభ్యుడా అని చెప్పేసి ఏర్పాటు చేసేలా ఒక మంచి కార్డు, ఒక దాదాపు 90-95 రూపాయలు ఖర్చు అయ్యేట్లుగా ఒక మంచి కార్డు తయారు చేస్తున్నాం, గుర్తింపు కార్డు. మన దగ్గర ఉన్న ఓటర్ లిస్టులో 1.25 లక్ష తప్పులు ఉన్నాయి. అప్పుడు ఆ సమయం సరిపోక మీ మండలం నుంచి మన యూనియన్ల సభ్యులు ఎంతమంది ఉన్నారు, ఇంకెవరైనా మన యూనియన్లో చేర్చుకోవాలనుకున్న వాళ్ళకు కూడా పేర్లు మీరు రాసిచ్చి వాళ్ళు జెన్యూన్ అయితే తీసుకుందాం. వాళ్ళను కూడా ఇప్పుడు
ఒక జేఏసీ అనేటువంటి ఒక సంఘము అనేటువంటిది మన యొక్క సమస్యల పరిష్కారానికి కానీ, మనకున్నటువంటి ఏమైనా ఆటుపోట్లను ఎదుర్కోవడానికి కానీ ఉపయోగపడతాయి అనేటువంటి ఒక సంకల్పంతో ఇంతమందిని రెండోసారి కూడా గెలిపించిన మీ అందరికీ కూడా ఇంత మంచి కార్యక్రమానికి గతంలో చాలాసార్లు అన్నవాళ్ళు విన్ అయినప్పటికీ కూడా ఇట్లాంటి గ్రాండ్ welcome చెప్పలేదు, గ్రాండ్ సన్మానం మనం ఎప్పుడు చేయలేదు. అది ఎట్లా పాసిబుల్ అయిందంటే మన జేఏసీ యొక్క మన సరే లోపల కుటుంబం అన్న తర్వాత అన్న తమ్ముడు అక్క ఏదో ఒకటి ఉంటాయి, కానీ ఒక మన ఇంటి మీదకి దాడి వచ్చినప్పుడు మనందరం ఏకదాటికి ఎట్లాగైతే ఉంటామో, ఎన్ని సంఘాలు మనకున్నప్పటికీ కూడా, ఎన్ని క్లబ్లు మనకున్నప్పటికీ కూడా రాయికల్ ప్రెస్ క్లబ్ జేఏసీకి ఏదైనా సమస్య వచ్చిందంటే మాత్రం మన అన్నారు ఇంతమంది కూడా మనకున్నామని చెప్పడానికి వాళ్ళు వచ్చారు. ఎందుకంటే మనకు ఆ యూనిటీ ఉంది కాబట్టి. ఆ యూనిటీగా ఉన్నందుకు మరొకసారి మీ అందరికీ ఈ వేదిక మీద నుంచి హృదయపూర్వక అభినందనలు, కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా సీనన్నకు ఒక మనవి అన్న. ఒకప్పుడు మేము ఈ మధ్య తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఫస్ట్ జర్నలిస్టుల సమావేశానికి రేవంత్ రెడ్డి గారు 2024 డిసెంబర్ 4న మన ఒక సీనియర్ జర్నలిస్ట్ మన కరీంనగర్ జిల్లా వాసి ఎన్ వెంకటనారాయణ సార్కి ఒక అవార్డు ప్రదానం చేశారు. అంతకుముందు ఉన్నటువంటి గవర్నమెంట్లో అసలు జర్నలిస్టులకు ఒక రకమైనటువంటి సముచిత గౌరవం లేదనేటువంటి విషయం మనందరికీ తెలుసు. కానీ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత జస్ట్ 250 మంది మాత్రమే ఆ కార్యక్రమంలో ఉన్నారు. ఎందుకంటే లైవ్గా ప్రోగ్రాంలు ఉన్నారు. రెండు రాష్ట్రాలను కూడా 3-4 సార్లు పడగొట్టినటువంటి జర్నలిస్టులు అంతా అందులో ఉన్నారు. ఆ ఒక సముచితమైనటువంటి గౌరవం వెంకటనారాయణ సార్కి ఇచ్చారు. తను ఎఫ్సిసి పాస్ట్ ప్రెసిడెంట్ కూడా వర్క్ చేశారు. సో అట్లాంటి ఒక 8 మంది దేశాధినేతల యొక్క ఇంటర్వ్యూస్ తను ఇండియా టుడే రిపోర్టర్గా ఉన్నప్పుడు 8 మంది దేశాధినేతల యొక్క ఇంటర్వ్యూస్ తను తీసుకున్నాడు. ఒక అద్భుతమైనటువంటి వ్యక్తి వెంకటనారాయణ సార్, మన కరీంనగర్ జిల్లా వాసి. అంటే అప్పుడు ఆ యాంకరింగ్ పార్ట్ కానీ అక్కడ ఉన్నటువంటి ప్రోగ్రామ్ యొక్క
వీళ్ళకు ఇప్పుడున్నటువంటి వాతావరణంకు ఎట్లుంటుంది అని డిస్కషన్ చేశారు. వారు కూడా ఏం మాట్లాడలేదు. ఎందుకు అన్నగారు మీరు ఒకసారి మళ్ళీ ఒకసారి ఆలోచన చేయకూడదు, మీరు చేస్తే బాగుంటుందని మేము పర్సనల్గా మా ఒపీనియన్ కాదు, మేము మిగతా మండలాలతో కూడా మాట్లాడడం జరిగింది. వారందరి ఒపీనియన్ను ఆల్రెడీ వారి ముందు పెట్టడం జరిగింది.
నేను కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితి మీ అందరికీ తెలుసు. అయినా ఖచ్చితంగా అన్నను గెలిపించాలి కంపల్సరీ, నా ఒక్క ఓటన్నా పని చేయాలి అనుకుని ఆల్రెడీ ఆ రోజు వెళ్ళి నా వంతు కృషి నేను చేసి వచ్చాను. అది మన వంతు ఒక్కరోజు కృషి, కానీ అన్నగారి గురించి మీ అందరికంటే ఎక్కువ నాకు తెలుసు. ఎందుకంటే శంకరన్నకు నాకు పర్సనల్గా ఆల్రెడీ మాకున్న ఆయనతో ఉన్న అనుబంధం, ఆయనతో ఉన్నటువంటి పరిచయం. మన దగ్గర ఆల్రెడీ ఆ జమీన్ ఏదైతే ఇన్సిడెంట్ జరిగిందో 3 రోజులు, ఫస్ట్ రోజు అయితే అసలు ఆ ఊరికి వెళ్ళడానికి మేము వెళ్ళిన దారి కానీ వెళ్ళిన ప్రదేశం కానీ అసలు ఎవరు కూడా సాహసం చేయరు. మన దగ్గరికి వెళ్ళి కూడా మనం కూడా ఒప్పుకోదుండే ఆ పరిస్థితులు వాడికి వెళ్ళాల్సి అట్లా అని తిరిగి వచ్చినాం. ఎక్కడికి వీరాపూర్ నుంచి దావన్పల్లికి వెళ్ళి అట్లా ధర్మన్పేటకి వెళ్ళి అట్లా అని తిరిగి వచ్చి రామోజీపేటకి రావడానికి ఆ స్టేజ్కి చేరుకోవడానికి చెప్తున్నా. అసలు నేను కూడా భయపడ్డా, అన్న ఈ కారు మరి పోతున్నాం కానీ ఎక్కడ ఎన్ని ఉంటాయో ఇల్లు తెలియదు, ఏది ఉందో తెలియదు. విపరీతమైన వర్షం, ఒక్కొక్కడ కారు ఇంత తమ్ముడు దిగవాడు అయినా కానీ వాళ్ళకి కారు. అప్పుడు ఆల్రెడీ పర్సనల్గా తీసుకొని 3 రోజులు వాళ్ళు అంటున్నారు వర్షంలో తడుచుకుంటూ వాళ్ళు తినడానికి కూడా అసలు వాళ్ళు టైం ఇచ్చే టైం కాదు, అంత ఇచ్చి ఆల్రెడీ ఆ రోజు ఆ జమీన్లు నిలబెట్టడం వల్ల సరే ఆ కుటుంబానికి ఏం లాభం జరిగింది ఏం నష్టం జరిగింది అనేది పక్కన పెడితే జర్నలిస్టుల తరఫున 100కు 100% వాళ్ళకు కుటుంబానికి న్యాయం జరిగింది, ఇది వాస్తవం. కాబట్టి అటువంటి వ్యక్తులకు మనం ఆల్రెడీ ఈరోజు అందరూ మా తరఫున మా పక్షాన కూడా అందరూ అన్నకు సపోర్ట్ చేసి గెలిపించినందుకు మరోసారి అందరికీ కృతజ్ఞతలు. అన్న రాయికల్ జేఏసీగా ఏర్పడడానికి ముందు ఒక చిన్న విన్నపం ఉంది. మా దగ్గర 3 కమిటీలు ఉండే, సీనియర్లు ఒక కమిటీ, ఇంకో కమిటీ, ఇంకో కమిటీ, 3 కమిటీలు ఉండే. ఈ 3 కమిటీలు ఉన్నప్పుడు ఓళ్ళది వాళ్ళకు ఓళ్ళ పొద్దున్న లేస్తే వీళ్ళ మీద వాళ్ళు, వాళ్ళ మీద వీళ్ళు, ఇవన్నీ అంత డిస్కషన్ వస్తుండే. వస్తే బాగా ఆలోచించి అసలు ఇదంతా బదులు ఎందుకు ఓళ్ళ కమిటీ వాళ్ళకు ఉండని ప్రాబ్లం లేదు, ఓళ్ళ సంఘాలు వాళ్ళకు ఉంటే ఏం ప్రాబ్లం లేదు, కానీ ఒక జేఏసీ ఏర్పాటు చేద్దాం ఫస్ట్. అసలు బాధ్యత గల వ్యక్తులకు జేఏసీ ఏర్పాటు చేసి ఓ బాధ్యత అప్పచెప్తే మిగతా వాళ్ళు ఏదైతే వాళ్ళకి ఏమైనా అవసరం పడితే, సాగ బాగా అవసరం పడితే, ఇప్పుడు శంకర్ ఉన్నాడు, మేమున్నాము, ఏదైనా అవసరం పడకుండా టైంలో పోవచ్చు, మాట్లాడచ్చు, ఏదైనా బాగా మరి ఇబ్బందికరమైన పరిస్థితి వస్తే మనం బయటకు వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు వాస్తవంగా మేము ఆల్రెడీ పాత్రికేయ వృత్తిలో ఉంటూ కొద్ది కొద్ది టైంలో అసలు చాలా ఇబ్బందులు పడ్డాము. కాకపోతే మేము ఒక 5-6 సంవత్సరాల నుంచి కొద్దిగా మాకు చిన్న చిన్న పనులు దొరికినాయి. ఆ పనుల మీద ఉండడంతో ఈ పిల్లలను ఎవరైతే ముందట పెట్టి ఆల్రెడీ కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నాం. ఇప్పుడు మేము ఇక్కడ ఏర్పాటు చేసింది ఓన్లీ జేఏసీ మాత్రమే. ప్రెస్ క్లబ్లు ఎవరి ప్రెస్ క్లబ్లు వారికి ఉన్నాయి, ఎవరి సంఘాలు వారికి ఉన్నాయి. కొంతమంది ఇక్కడికి నిజంగా ఆల్రెడీ రాకపోవడానికి కారణం కూడా ఏమనుకుంటారు అంటే వాళ్ళు మేము పోతే మరి ఇది జేఏసీ ప్రోగ్రామా ప్రెస్ క్లబ్ ప్రోగ్రామా అని తెలియక కన్ఫ్యూజన్లో ఉన్నట్టున్నారు, వాళ్ళు రాకపోవచ్చు. కానీ మేము వచ్చింది వాస్తవం ఏంటంటే జేఏసీ మేము నిలబెట్టడానికి శంకర్ అన్న నేను ఆల్రెడీ పర్సనల్గా అందరితో మాట్లాడుకొని వీళ్ళందరికీ ఒక టీం ఏర్పాటు చేసినాం. ఏర్పాటు చేసి ఇక్కడ ఏదున్నా సాధక బాధకాలు, ఏ విలేకరికి ఏ ప్రాబ్లం వచ్చినా నిలబడాలా కంపల్సరీ. ప్రతి ఒక్క వ్యక్తికి ఏదన్నా సాధక బాధకాలు ఉన్నా మనం పోవాలా. మొదలు మనం చూడకపోతే మన పక్కపట్టు రోడ్డు చూడడు. ఇప్పుడు మీ దగ్గర ఒక ఏడాది క్రితం ఒక ఇన్సిడెంట్, ఆ పేరు చెప్పడం బాగుండదు కానీ చింతకుంట సాయి కుమార్ది ఒక చిన్న ఇన్సిడెంట్, నిజమైన దయనీయమైన పరిస్థితి అది. దాంట్లో ప్రతి రిపోర్టర్, ఏ ఒక్క రిపోర్టర్ వెనుకకు రాకుండా ప్రతి రిపోర్టర్ వాళ్ళంతా వాళ్ళు కృషి చేసిర్రు. ఆల్రెడీ ఆ కుటుంబాన్ని ఆదుకోవడానికి ఎంత కావాలో అంత చేసిర్రు. అది అందరికీ కావాలా, అందరికీ అటువంటి పరిస్థితి రావద్దు ఎవరికి. కానీ ఒకవేళ అటువంటి పరిస్థితుల్లో ఇట్లా ఉన్నా వాళ్ళకి మనం అందరం మీకేం బాగలేదు మేమందరం ఉన్నామని చెప్పడానికి ఒక జేఏసీని ఏర్పాటు చేసినాం అన్న. అందులో భాగంగా ఇవాళ ఈ జేఏసీ తరఫున మీకు మా వాళ్ళంతా కలిసి సన్మానం చేసినందుకు మరీ మరీ thank you, కృతజ్ఞతలు, thank you అన్న.
ఏ జర్నలిస్ట్ సంఘం కూడా ఖండించలేదు దీన్ని. ఎందుకు ఖండించలేదంటే అవన్నీ వాస్తవాలు కూడా లేకపోలేదు. కాబట్టి మన దగ్గర నుంచి మన జిల్లాలో చాలా ఏళ్ల తర్వాత మళ్ళీ ఎవరికైతే ఈ యొక్క జూనియర్స్ చాలామంది జాయిన్ అయ్యారో మంచి శిక్షణా కార్యక్రమం ఏర్పాటు చేసి నిజమైన జర్నలిజం ఏంటి, అసలు దానికి ఉండాల్సినటువంటి విధి విధానాలు విలువలేంటో మీ ద్వారా ఒకసారి ఇలాంటి శిక్షణా కార్యక్రమం కూడా ఏర్పాటు చేస్తే బాగుంటుందేమో అనేటువంటి మా యొక్క చిన్న రిక్వెస్ట్ అన్న.
పాజ్ ఇట్లా రావాలి. ఇది కాళ్ళు ఇటు తలకాయ సరిపోతుంది. ఇటు కాళ్ళు తలకాయ కరెక్ట్ అన్నట్టు,
రెండవది, సరే మనందరికీ కూడా ఇల్లు అనేటువంటిది కొంత ప్రయత్నం జరుగుతూ ఉంది.
లేకపోతే ఎదురవుతుంది మళ్ళీ. రైట్ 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 అన్న కొంచెం సరిపోతుంది.
అందులో కూడా అర్హులైన వాళ్ళు మీకు తెలుసు, 40 ఏళ్ళుగా మీరు ఫీల్డ్లో ఉన్నారు, 35 ఏళ్ళుగా చాలామంది ఇక్కడ ఫీల్డ్లో ఉన్నారు.
చాలు చాలు పావు బస్ బస్ అంతే సరిపోతుంది. సరిపోతుంది.
కాబట్టి అర్హులైన వాళ్ళకు ఇప్పుడు కూడా హెల్త్ కార్డ్స్ అనేటువంటి ఒక టాపిక్ చాలా ఏళ్ళుగా వస్తుంది. సరే, ఇది అందరికీ ఉపయోగపడుతుందని మేము అనుకుంటున్నాం. అందులో మీ యొక్క పాత్ర కూడా కొంత మళ్ళీ గుర్తు చేస్తున్నామన్న. దాంతో పాటుగా మా యొక్క రాయికల్ జేఏసీ పక్షాన అక్రిడేటర్ కమిటీలో ఎవరైనా ఇంతమంది సీనియర్స్ ఉన్నారు కాబట్టి ఒకరిని అక్రిడేటర్ కమిటీలో అవకాశం ఉండి అర్హత ఉన్నటువంటి ఒకరికి అవకాశం ఇస్తారేమో అనేటువంటిది మా జేఏసీ పక్షాన మిమ్మల్ని కోరుతున్నామన్నా. సో మళ్ళొకసారి ఇంత గొప్ప అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటామన్నా. ఇంత సమయం ఇచ్చి వాస్తవంగా 10 గంటల కార్యక్రమం అయినప్పటికీ కూడా మీరు 10 గంటలకు వచ్చి గంటన్నర వెయిట్ చేసి మమ్మల్ని అందరినీ కూడా ఇట్లా మరొకసారి మా ఆహ్వానాన్ని మన్నించినందుకు జేఏసీ పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటామన్నా. Thank you so much.
కార్యవర్గానికి శుభాభినందనాలు. అదేవిధంగా విభిన్న సంఘాలు ఉన్నా కానీ మనం ఒక తాటిపై ఉండాలి, మనం ముందుకు వెళ్ళాలని మన మండలాన్ని మిగతా మండలాలకు ఒక మార్గదర్శిగా చేసిన మా పాత్రికేయ మిత్రులకు కూడా శుభాభినందనాలు.
వాస్తవంగా జర్నలిస్టుల సమస్యల గురించి ఇప్పటిదాకా అంటే మన రవాణా చెప్పారు మన రాయికల్ దాని గురించి. చిన్న సమస్యలు అంటే మామూలుగా ఇప్పుడు చెప్తాను సిటీ సీనన్న గురించి. అంటే ఇంతకుముందు ఒక మిత్రుడు అక్కడ మన బోర్నపల్లి కాడ ఒకటి ఏదో కవర్ చేసేందుకు మనం వెళ్ళినప్పుడు అందులో చిక్కుకొని పడిపోయాడు. మన మిత్రుడు ఒకరు చనిపోవడం జరిగింది. ఆ టైంలో మన టీం అందరూ కూడా ఇక్కడికి వచ్చిండ్రు. అప్పుడు వచ్చినప్పుడు మనం కూడా ఆల్రెడీ దగ్గర దగ్గర ప్రతి ఒక్కళ్ళం కూడా సహాయం చేసి ఆ విపత్తు సమయంలో మనందుకు ఎంత సాధ్యమవుతుందో అంత మనం చేసినాం. సో అటువంటి కలిసికట్టుతనాన్ని మనం ఎప్పుడు కూడా చూపెట్టాలని ఈ సభ సందర్భంగా నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా సమస్యలు అంటే చాలా ఉన్నాయన్న. ఆల్రెడీ జర్నలిస్ట్ అంటేనే ఒక చిన్న చూపు అనేది కూడా ఈ మధ్యన ఎక్కువ అవుతుంది. కొద్దిగా దయచేసి మన మిత్రులు కూడా అటువంటి చిన్న చూపు ఎవరు చేసినా లేకపోతే అటు దిక్కు పోయినా కానీ అటువంటి లక్షణాలు మన జర్నలిస్టుల మీద రాకుండా కొంచెం పెద్దవాళ్ళు చిన్నవాళ్ళకి గైడెన్స్ చేస్తూ, లేదా చిన్నవాళ్ళు కూడా మేమేదో అదవుతున్నామని కాకుండా పెద్దవాళ్ళ అడుగుజాడలలో వాళ్ళ మాటల ప్రకారం నడుచుకొని మన యొక్క వృత్తిని, అంటే పాత్రిక ఇది కూడా ఒక వృత్తిలాగానే జరిగిపోతుంది. సో దీన్ని ఒక మంచి మనకున్న విలువను కాపాడుకునేలా చూడాలని ఈ సభాముఖంగా కోరుతున్నాను. Thank you sir.